నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పవిత్ర కార్తీక మాసం వేడుకలు గుంటూరులో భక్తి శ్రద్ధలతో సాగుతున్నాయి. ఇందులో భాగంగా రెండో సోమవారం సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేపట్టారు. కుటుంబ సమేతంగా భక్తులు హాజరై దైవదర్శనం గావించారు. తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయానికి చేరుకుని కార్తీక దీపాలు వెలిగించారు. కార్తీక దీపకాంతులతో శివాలయాలు కలకల్లాడాయి. వేద మంత్రోచ్చారణ నడుమ విశేష అభిషేకాలు జరిపారు. కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో పూజలు చేసిన వారికి సకల శుభాలు కలుగుతాయని పండితులు తెలిపారు.
వాటి ఫోన్
దొరికింది నాకు సెక్యూరిటీ.
ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా గుంటూరు ఏటీ అగ్రహారంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది. ప్రజా ఉద్యమ కార్యక్రమంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు, కార్పొరేటర్లు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా చేపట్టిన కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం కార్యక్రమానికి ప్రజల నుండి విశేష స్పందన లభించుతోంది. మెడికల్ కళాశాలను ప్రభుత్వమే నిర్వహించాలి. కోటి సంతకాలు చేపట్టి రాష్ట్ర గవర్నర్ కి అందజేస్తాం. మెడికల్ కళాశాలలో ప్రైవేటీకరణ కాకుండా ఉండాలి అంటే రాష్ట్రంలోని ప్రతి పౌరుడు సంతకాల సేకరణలో భాగస్వామ్యం కావాలి. గవర్నర్ ద్వారా కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తామని ఆయన వెల్లడించారు.
అధ్యక్ష, హలో హలో వార్డ్ నంబర్ ఇరవై నాలుగు.
రాజశేఖర్ ఎవరు? ఎం రాజశేఖర్.
కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి విశేష స్పందన లభించింది. ఈ మేరకు collector Tamim Ansariya, joint collector Ashutosh Srivastav, ఇతర అధికారులు ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. ఇందులో ప్రధానంగా పెన్షన్లు, రేషన్ కార్డులు, భూముల సర్వే, భూమ ఆక్రమణలు, గ్రామాల్లో తాగునీరు, పారిశుద్ధ్యం, రైతాంగ సమస్యల పరిష్కారం కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. ప్రజల నుండి అర్జీలను స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలను జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు వెల్లడించారు.
బయట ఒకటి పట్టే ఒకటి రాశారు. మొత్తం తుఫాను వల్ల నందికొండ వాగు పెద్దగా పది ఎకరాల మునిగిపోయి పంట మునిగిపోయింది.
ఇది తిప్పడం
ఇల్లు కట్టిస్తా ఉన్న వాగ్దానాన్ని అమలు చేయాలి. ఎమ్మెల్యే గారి వాగ్దానాన్ని అమలు చేయాలి. తాడిపల్లి ఇల్లు కోల్పోయిన వాళ్ళు
రుణాలు ఇవ్వాలి, కౌలు రైతులకు పంట రుణాలు ఇవ్వాలి. అన్నదాత సుఖీభవ కౌలు రైతులకు కూడా, అన్నదాత సుఖీభవ కౌలు రైతులకు కూడా ఇవ్వాలి. అన్నదాత సుఖీభవ కౌలు రైతులకు కూడా ఇవ్వాలి.
Mahatma Gandhi inner ring road phase three విస్తరణలో దాదాపు మూడు వందల ఇళ్లు కోల్పోయారు ప్రజలు. ప్రజలు నగరాభివృద్ధికి సంతోషంగానే ఇల్లు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. అయితే ఆ సందర్భంగా ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు ఉండే ఆయన కలెక్టర్ గారు రామాంజనేయులు గారు, అప్పటి కలెక్టర్ గారు రామాంజనేయులు గారు ఇల్లు కోల్పోయిన వాళ్ళందరికీ జగనన్న కాలనీలో మూడు నెలల్లో ఇల్లు కట్టించిస్తాము, అప్పటి వరకు ఇంటికి మీరు అద్దెళ్ళలో ఉండండి, ఆ అద్దె కింద కుటుంబానికి పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ విధంగా ప్రజలందరినీ బస్సులు పెట్టి పేరేచర్లో ఉన్న జగనన్న కాలనీ దగ్గరికి తీసుకెళ్లి ఆ కాలనీలు చూపించి ఇక్కడే మీకు ఇల్లు కట్టి చూపోతున్నామని చెప్పి చెప్పారు. ప్రజలు నగరాభివృద్ధికి మనం ఆటంకపరచకూడదు కాబట్టి ప్రజలందరూ ఇష్టంగానే అక్కడ అందరూ ఖాళీ చేసి బయటకు వచ్చేసారు. కానీ మూడు నెలలు దాటిపోయి ఐదు నెలలు అయిపోయింది. ప్రభుత్వం ఇచ్చినటువంటి అద్దె డబ్బులు కూడా పూర్తి అయిపోయినాయి. కానీ జగనన్న కాలనీలు ఇల్లు మాత్రం ప్రారంభం కాలేదు.
Mahatma Gandhi inner ring road phase three నందు రోడ్డు విస్తరణ కోసం స్వర్ణ భారత నగర్ నందు మూడు వందల కుటుంబాలు స్వచ్ఛందంగా అభివృద్ధి కోసం ఇల్లు కోల్పోయారు, ఇస్తామన్నారు. ఆ మాట మీదనే ఇల్లు ఖాళీ చేశారు. కానీ అక్కడ ఇల్లు మాత్రం చూపించారు, ఖాళీ స్థలాలు. ఇంతవరకు ఆరు నెలలైనా కట్టడాలు కోసం బిగించేయలేదు. కాబట్టి ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, లేకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి వస్తుందని.
ఈరోజు కౌలు రైతుల సమస్యల మీద గుంటూరు జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాం. ఇటీవల తుఫాన్ వచ్చింది. జిల్లా వ్యాప్తంగా వరి, పత్తి, మిర్చి ఈ మూడు పంటలు ప్రధానంగా ఉద్యాన పంటలు, కూరగాయలు, ఆకుకూరలు ఇట్లాంటి పంటలు కూడా బాగా దెబ్బతిన్నాయి. పసుపు ఇవన్నీ దెబ్బతిన్నాయి. మేము కోరేది ఏంటంటే వరికి ఇప్పటికీ ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టారు, పత్తికి ముప్పై నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టారు, అదేవిధంగా మిర్చికి నలభై వేల రూపాయలు ఖర్చు పెట్టారు. వరి అయితే గతంలో రెండు సార్లు వేశారు, ఇప్పుడు మూడోసారి. ఇప్పుడు మేము కోరేది ఏంటంటే ఇక రైతు మొత్తం పంట అంతా నష్టపోయే పరిస్థితి ఉంది. కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు వరి రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి. అదేవిధంగా మిర్చికి ముప్పై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇది ప్రధానంగా చెప్పాం.
బ్రాడీపేటలో hot and spicy food court ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. మాజీ మేయర్ కన్నా నాగరాజు ముఖ్య అతిథిగా హాజరై ఫుడ్ కోర్టును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో హోటల్ నిర్వాహకులు వెంకటేశ్వర్లు, ఇతర స్నేహితులు పాల్గొన్నారు. నాణ్యమైన ఆహార పదార్థాలు అందించి వినియోగదారుల మన్ననలు పొందాలని ఈ సందర్భంగా కన్నా నాగరాజు సూచించారు. అదేవిధంగా ప్రారంభోత్సవం సందర్భంగా స్టూడెంట్స్ కి ప్రత్యేక ఆఫర్లు ఇచ్చామని నిర్వాహకులు తెలిపారు.
అందరూ ఉన్నారు. తీసుకో తీసుకో తర్వాత తీసుకో తీసుకో అమ్మా. ఇంకెవరైనా మనం
ఒకసారి నేను మీరు మీరు
అండ్ స్పైస్ చిన్న రెస్టారెంట్ అనేది బ్రాడీపేటలో ఓపెన్ చేయడం జరిగింది. ఇద్దరు స్నేహితులు కలిసి వెంకటేష్ వెంకట్ అని ఇద్దరు కలిసి ఈరోజు రెస్టారెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రజలందరూ ఆదరించి అభిమానిస్తారనేది ఆశిస్తున్నాం. అదేవిధంగా భగవంతుడు కూడా వారందరూ ఉండి వ్యాపారం బాగా జరగాలని కోరుకుంటూ వీరు మంచి ఫుడ్ అందిస్తారని ఆశిస్తున్నాం.
పేట సిక్స్ బై ఫోర్టీన్ లైన్ లో మనం కొత్తగా veg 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 snack items, biryanis, roti అన్నీ ఉంటాయి, veg and non veg. And మనకి స్పెషల్ కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఓపెనింగ్ సందర్భంగా ఈ త్రీ డేస్ కాంబో ఆఫర్ కూడా పెట్టాం. టూ ఐటమ్స్ కొంటే ఒక ఐటమ్ తీసుకునేది. అండ్ సూప్స్, పిజ్జా, బర్గరు అన్ని రకముల veg and non veg items అన్ని దొరుకుతాయి మన దగ్గర. సో స్టూడెంట్స్ కి స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంది. అండ్ స్టూడెంట్స్ కి మంత్లీ కార్డు కూడా ఉంది మన దగ్గర అవైలబుల్ గా ఉంది. So monthly card, ten days card, twenty days card కూడా తీసుకోవచ్చు. అన్ని రకముల అన్ని ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర.
మన షాప్ నేమ్ వచ్చేసి Hot and Spicy Food Court, Brodipet six by fourteen line, six by fourteen line beside Bakers One line.
Brodipet ఓంకార క్షేత్రంలో కార్తీక మాసం పూజలు వైభవంగా సాగుతున్నాయి. ఇందులో భాగంగా రెండో సోమవారం వేడుకలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. కుటుంబ సమేతంగా భక్తులు హాజరై దైవ దర్శనం గావించారు. తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయానికి చేరుకొని కార్తీక దీపాలు వెలిగించారు. కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో పూజలు చేసిన వారికి సకల శుభాలు కలుగుతాయని పండితులు తెలిపారు.
ఐదో తారీఖు కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమి వచ్చేసరికి మనకు ఉదయం పూట నుంచి నాలుగు జాము నుంచి అభిషేకాల కార్యక్రమాలన్నీ మొదలవుతాయి. మీరు నిత్యం లాగానే ఇంట్లో కాలకృత్యాలు తీసుకోవడం, తులసి కోట దగ్గర దీపారాధన చేసుకోవడం, కార్తీక పురాణం, తులసి కోట తులసి అర్చన చేసుకొని దేవాలయానికి రావడం, దీపారాధనలు నాలుగు దీపారాధన చేసుకోవడం, శివాలయం దగ్గర దీపారాధన చేసుకోవడం, అభిషేకార్చనలో పాల్గొనడం, స్వామివారి సేవలో పాల్గొనడం. ఈ సంవత్సరంలో ఉండే విశేష మాసాలుగా ఏవైతే ఉంటాయంటే వైశాఖ మాసం, ఆషాఢ మాసం, కార్తీక మాసం, మాఘ మాసం. ఈ నాలుగు మాసాలలో సంబంధించిన పౌర్ణమి తిథులు చాలా విశిష్టమైనవి. కార్తీక పౌర్ణమి కానీ, మాఘ పౌర్ణమి కానీ, వైశాఖ పౌర్ణమి కానీ, ఆషాఢ పౌర్ణమి, ఈ నాలుగు మాసాలే సముద్ర స్నానానికి చాలా విశేషమైన రోజు. మీ దగ్గరలో ఉన్న సముద్ర స్నానానికి వెళ్ళండి, స్నానాలు ఆచరించుకోండి. దగ్గరలో లేని వాళ్ళు మన గంగ ఏ నుంచి వాడుకోవడానికనే మన ఇంట్లో బకెట్లో కొంచెం గంగ నీళ్ళు పోసుకోవడం, స్నానం చేసుకోవడం లేని వాళ్ళ పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు. ఆ కార్తీక పౌర్ణమి చాలా విశేషమైంది. దాన్ని చేసుకుని అభిషేకాలు చేసుకోవడం, ఆ రోజునే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవడం. ఈ మాసంలో రోజు వామ దీపారాధన చేసుకుంటారు. కార్తీక పౌర్ణమి నాడు మాత్రం ఉపవాస దీక్ష చేసుకొని సంధ్యా సమయానికి వచ్చి కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై దేవతల దీపారాధన చేసుకోవటం కానీ, తర్వాత స్వయంపాక దానాలు చేసుకోవటం కానీ, దీపదానాలు చేసుకోవటం కానీ, ఈ కార్యక్రమాలు వస్త్రదానం కానీ పౌర్ణమి నాడు చాలా విశేషంగా చేసుకుంటూ ఉంటారు. దాంట్లో అందరూ పాల్గొనండి. తర్వాత ఆ రోజున ఈ కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని మన దేవాలయంలో ప్రతి సంవత్సరం వల్లే ద్వారాతోరణ కార్యక్రమం ఉంటుంది. మన దేవాలయంలో ఈ పార్వతీ పార్వతీ పరమేశ్వరుని ఉత్సవ విగ్రహాన్ని అక్కడ మండపంలో ప్రతిష్ఠ చేసుకొని స్వామివారిని స్వామివారికి అభిషేకార్చన చేసుకొని.
సమస్యల పరిష్కారం కోరుతూ తెనాలి రోడ్డు చేనేత పరిరక్షణ విస్తరణ బాధితుల సంఘం ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. ఈ మేరకు కలెక్టర్ గ్రివెన్స్ లో అధికారులు వినతి పత్రం అందజేశారు. మంగళగిరి తెనాలి రోడ్డు ప్రతిపాదించిన అరవై అడుగుల రోడ్డు విస్తరణ వల్ల మంగళగిరి తెనాలి రోడ్డు నివాసితులు, రోడ్డు వెంబడి చిరు వ్యాపారులు, చేనేత దుకాణాలు నడుపుకునే వాళ్ళు చాలా మందికి ఇల్లు, దుకాణాలు పూర్తిగా పోతాయని అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో తెనాలి రోడ్డు అరవై అడుగుల విస్తరణ ప్రతిపాదనను రద్దు చేయాలని కోరారు. ప్రజల జీవనోపాధిని కాపాడాలని విజ్ఞప్తి చేశారు. నిరాశ్రయులు కాకుండా రక్షించాలని వేడుకుంటున్నారు. జొన్నాదుల గురుమోహన్ రావు తదితరులు ఈ మీడియాతో మాట్లాడారు.
మంగళగిరి తెనాలి రోడ్డు విస్తరణ ఆపాలని కలెక్టర్ గారికి మేము విన్నపించుకున్నాం. చాలా ప్రాబ్లం, నూట పదిహేను మంది రోడ్డు మీద చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అది మగ్గాలు, చేనేత పరిశ్రమ, ముస్లిమ్స్ బజారు, ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి మా చేనేత బజారు, ముస్లిం బజారు అన్ని ఆపాలని మేము కోరుకోవడానికి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాం.
మీరు లోకల్ గా ఎమ్మెల్యే ప్లస్ మినిస్టర్ లోకేష్ ని కలవలేదా ఈ సమస్య?
మేము లోకేష్ గారికి అపాయింట్మెంట్ అడగడానికి వెళ్ళాము, ఇవ్వలేదు. అది కాబట్టి.
మాది మంగళగిరి తెనాలి రోడ్డు అండి. ఆ తెనాలి రోడ్డు వంకర్లో తిరిగిన తెనాలి రోడ్డు, అది అసలు ఇరవై అడుగుల రోడ్డు. ఇంతకు ముందు ఇరవై అడుగుల రోడ్డు, నలభై అడుగుల రోడ్డు చేయడానికి మా ప్రతి ఒక్కళ్ళకి ఒక లెటర్ ఇచ్చారు. ఆ విధంగా నలభై అవుతుందని చెప్పి మా సోదరులు కొంతమంది ఉన్న షాపులు పడగొట్టి ఈ వెనక్కి వెళ్ళిపోయి పది అడుగులు వదిలేసి వెనక్కి కట్టుకున్నారు. ఇప్పుడు అర్ధరాత్రి మాకు తెలియకుండా అది నలభై కాదు అరవై అని చెప్పి మా కొత్త రూట్స్ ఒకటి తెచ్చారు. ఈ అరవై అడుగుల రోడ్డు చేయడం వల్ల మేము చాలా మంది బజారు పాలవుతున్నాం. అది కాక మెయిన్ సమస్య అండి, అదే రోడ్డులో ముస్లింలు గౌరవంగా భావించే ఖబరస్థానం ఉందండి. అరవై రోడ్డులో దానిలో కూడా మార్కింగ్ చేశారు. అది చాలా సమస్యమైన విషయం. కాబట్టి మా తెనాలి రోడ్డుని మేము కూడా ఇవ్వడానికి ఇష్టమే, కానీ కొంతమంది తీసుకొని అందరినీ మేము తెనాలి రోడ్డులో ఉండేటట్టు చేసి డెవలప్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఆ విషయాన్ని తెలియజేయడానికి మేము ఈరోజు గుంటూరు వచ్చాము.
నా నేను చిన్నప్పటి నుంచి చేనేతలో నేను చిన్నప్పటి నుంచి ఈ చేనేతలో ఉన్నామండి. మేము మా మా చేనేత వృత్తి ఆధారం చిన్నప్పటి నుంచి కూడా. మేము దాదాపుగా మా తాతల గారి నుంచి వస్తున్నది మా వృత్తి విధానం. అదిగాక మంగళగిరిలో మేము ఆ రోడ్లోనే మా చేనేత కూడా అక్కడే మేము జీవనాధారం మా జీవనాధారం అంతా అక్కడే చేస్తున్నామండి. ఇప్పుడు మన గవర్నమెంట్ వారు అరవై అడుగుల రోడ్డు విస్తరణ చేయాలని చెప్పి ప్రతిపాదించారు. అరవై అడుగుల రోడ్డు చేస్తే మా షాపు, ఇల్లు మా మొత్తం పోతుందండి. అదే కాక నేను చిన్నప్పటి నుంచి కూడా చేనేత తయారీదారు నేను. అంటే నేను ఒక్కనే కాకుండా నా కింద ఒక యాభై మంది పని వాళ్ళు వేవర్స్ ఉన్నారు. నేను కనుక నా జీవనాధారం కోల్పోతే నాతో పాటు యాభై మంది పైగా వాళ్ళు కూడా రోడ్డున పడతారు. కాబట్టి దయచేసి దీని గురించి మంగళగిరి మున్సిపల్ కమిషనర్ గారికి మెమోరాండం ఇచ్చాము. ఇంతవరకు ఏమీ పట్టించుకున్నా అయితే లేదండి. మేము లోకేష్ గారికి కూడా అపాయింట్మెంట్.
ఏపీలో కుటుంబ ప్రభుత్వం ఎప్పుడు వైఫల్యం చెందింది. చంద్రబాబు డైవర్షన్ డ్రామాలకు ప్లాన్ చేసుకుంటున్నారని మంగళగిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి తెలిపారు. తాడేపల్లిలోని ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో మాట్లాడారు. తప్పులు కప్పిపుచ్చుకునేందుకు వైఎస్ఆర్సీపీ నేతలపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. తప్పు చేసిన టీడీపీ నేతలను వదిలేసి వైఎస్ఆర్సీపీ నేతలను వేధింపులకు గురి చేస్తున్నారు. నకిలీ మద్యం కేసులో ప్లాన్ ప్రకారం మాజీ మంత్రి జోగి రమేష్ ను ఇరికించారు. నకిలీ మద్యం కేసును సీబీఐకి ఎందుకు అప్పచెప్పడం లేదు? నేను ఏ తప్పు చేయలేదు. దుర్గమ్మ సాక్షిగా జోగి రమేష్ ప్రమాణం చేశాడు. మీరెందుకు సత్య ప్రమాణం చేయడం లేదు? కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో తొక్కిసలాటలో పలువురి దుర్మరణం ప్రభుత్వ వైఫల్యం నుంచి డైవర్షన్ కోసమే జోగి రమేష్ ను అరెస్ట్ చేశారన్నారు.
జోగి రమేష్ గారిని అక్రమ అరెస్ట్ చేయడం ఈ ప్రభుత్వం డైవర్షన్ రాజకీయంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే కాశీబుగ్గ దేవాలయంలో తొమ్మిది మంది చనిపోవడం జరిగింది. ఈ సీరియస్నెస్ గా ఉన్న ఈ విషయాన్ని పక్కదోవ పట్టించేందుకే ఇవాళ జోగి రమేష్ గారి అరెస్ట్ చేయడం, ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ చేయడం ఇప్పుడున్న ప్రభుత్వానికి మొదటి నుంచి అలవాటే. ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన తొందర అతి తొందరలోనే ఆ రోజున బుడమేరు పొంగి అజిత్ సింగ్ నగరంతా మునిగిపోతే అప్పుడు మీరు ఏం చెప్పారు? ఎవరో పడవలో వదిలారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, కృష్ణా బ్యారేజీకి ఆ ఫ్లోకి అడ్డం పడి అందుకని నీళ్ళు అడ్డు తరలిపోయి అని చెప్తున్నారు. ఏమైనా అర్థం ఉందా? మాట్లాడేదానికి జరిగిన దానికి ఏమైనా అర్థం ఉందంటే డైవర్ట్ చేయడానికి. అదేవిధంగా అన్ని రకాలుగా డైవర్ట్ చేస్తున్నారు. మీరు నిర్భయంగా మన జోగి రమేష్ చెప్పాడు కదా, మీరు కావాలంటే ఈ సిట్టులు శాటులు వద్దు, ఏకంగా సిబిఐకి ఇమ్మని చెప్పాడు కదా. సిబిఐకి ఉంది బ్రహ్మాండంగా. దానికి తోడు మతాచారాల ప్రకారంగా నిన్న రెండు రోజుల క్రితం కనకదుర్గ గుడిలో అగ్ని చేతిలో పెట్టుకుని ప్రమాణం చేశాడు కదా, మిమ్మల్ని కూడా ప్రమాణం చేయబడినాడు కదా. కరెక్ట్గా నువ్వేం చేసావు? అట్లా చేయగలిగే దమ్ముంటే వచ్చి చేయండి మీలో ఎవరైనా. అంతేగాని ఊరికే డైవర్షన్ పాలిటిక్స్ ప్లే చేస్తూ ఎంతకాలం మంది ప్రజలను మభ్య పెడతారండి?
ఇది నడుస్తున్న విధానం కరెక్ట్ కాదు. ప్రజలు గమనిస్తున్నారు. మీరు వీటన్నిటికీ మూల్యం చెల్లించాల్సిన రోజు అతి దగ్గరలోనే ఉందని మీకు తెలియజేస్తున్నాను ప్రస్తుత ప్రభుత్వానికి. అంటే ప్రతిదానికి తిరుపతిలో డబ్బులు ఇంకో విషయం, తిరుపతి తొక్కిలాట్లో ఇంకొక విషయం, శ్రీకాళహస్తిలో ఇంకో ఇంకో విషయం, ఇట్లా ప్రతిదానికి కూడా డైవర్షన్ పాలిటిక్స్. ఎంతకాలం అనేది జనానికి అందరికీ అర్థమైపోయింది. ఇక డైవర్షన్ పాలిటిక్స్ తగ్గండి, ఆపేయండి. మీకు కనుక కరెక్ట్ గా దమ్ము ధైర్యం ఉంటే ఏసీబీకి ఉండి, అట్లాగే మా జోగి రమేష్ ప్రమాణం చేసినట్టుగా మీరు కూడా ప్రమాణానికి సిద్ధంగా. అంతేగాని ఈ డైవర్షన్ పాలిటిక్స్ మానుకోమని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.